kadha bharati శ్రోతలకు సుస్వాగతం. ఈనాటి కథ పిడపర్తి వెంకటరమణ శర్మ గారి జ్ఞాపకార్థం కౌముది నిర్వహించిన కథల పోటీ 2023లో బహుమతి పొందిన శ్రీ ప్రసాద్ చాగంటి గారి కథ నీలవేణి. మాఘమాసం ఉదయపు ఎండ జరజర పాక్కుంటూ సర్పవరం ఊళ్ళోకి వచ్చింది. నీలవేణి పూల దుకాణం ముందు గుత్తగా పూలు కొనుక్కునే వాళ్లతో సందడిగా ఉంది. పెళ్లిళ్ల ముహూర్తాల హడావుడంతా అక్కడే చూసిన నీలవేణి మనసు రాయుడు మీదకు మళ్ళింది. నీలవేణి, పూలు బేగా ఈ తల్లి అంటూ కొట్టు ముందు నిలబడ్డ జనం గోల పెడుతున్నారు. ఏదో గుర్తుకు వచ్చి మనసులో నవ్వు మొగిలి పువ్వులా విచ్చుకుని పెదాల మీదకు వచ్చింది. ఆ మైమరుపులో కాటాలో తక్కువ బరువుకి ఎక్కువ పూలు తోచడం చూసింది రామలక్ష్మి. ఆమె మనసు మనసులో లేదని గ్రహించి, అక్కో ఒళ్ళు తెల ఉండలేదేటి అని గట్టిగా అనేసరికి నీలవేణి సిగ్గుపడిపోయి చేత్తో పూలు తగ్గించింది. సర్పవరం ఊళ్ళో నీలవేణి పూల దుకాణానికి చాలా గిరాకీ. ఆమెకున్న ఎకరం నేలలో వేసిన అన్ని రకాల పూల మొక్కలు ఆమె చేయి పడగానే విరివిగా విరబూస్తాయి. ఏ రకం పూలైనా ఈ అమ్మి దగ్గర ఉంటాయి అని జనం ఆమె దగ్గరకే వస్తారు. 10 ఏళ్ల వయసులో రాయుడు ఎదురుకొట్టు నాంచారమ్మకి భావనారాయణ స్వామి ఉత్సవాల్లో దొరికాడు. అతన్ని చేరదీసి అన్నం పెట్టి తన దగ్గర ఉంచేసుకుంది. కొడుకు కోడలు ఒక పూలకొట్టు చూసుకుంటే పూల తోటలో పనులతో పాటు సర్పవరం జంక్షన్ దగ్గర పూలమ్మటం లాంటివి అతనితో చేయించుకునేది. పూలు కూడా చాలా జాగ్రత్తగా మంచి పూలు గడ్డి పూలు వేరు చేసి ఆ నాణ్యంకి సరిపడా ధర నిర్ణయించి అమ్మకానికి పెట్టేవాడు. నాంచారమ్మ నీలవేణి తోటలు పక్కపక్కనే ఉండడం వల్ల చిన్నప్పుడు ఇద్దరూ తోటల్లో ఆడుకునేవాళ్ళు. నీలవేణి గలగలా మాట్లాడుతుంటే రాయుడు ఆసక్తిగా వినేవాడు తప్ప ఎక్కువ మాట్లాడేవాడు కాదు. ఒకరోజు రామలక్ష్మి చెప్పే వరకు తన శరీరానికి వయసొచ్చిందని, జీవితానికి ఒక తోడు కావాలని గాని అనిపించలేదు. ఎంతకాలం ఇలా పెళ్లి చేసుకోకుండా ఉంటావక్కా? ఎప్పటిదానివి నువ్వు? మరీ ఆలస్యం అయితే పోతు బొబ్బా సెట్టుకి మనకి తేడా ఉండదు. త్వరగా మంచోణ్ణి చూసి పెళ్లి చేసుకో, నీలవేణికి సలహా ఇచ్చింది రామలక్ష్మి.
ఈ నల్లదాన్ని ఎవరు చేసుకుంటారా లక్ష్మి? నాకు పెళ్లి సంబంధాలు చూసేవాళ్ళెవరు? నాన్న, అమ్మ. ఆ ఇద్దరినీ మింగిన ఆ భావనారాయణ స్వామి ఏదోటి చెయ్యాల అని చీర చెంగుతో కళ్ళు ఒత్తుకుంది. నలుపునాను, నువ్వు కళగా ఉంటావు. నాగుపాము లాంటి నీ పెద్ద జడ మన ఊళ్ళో ఆడంగులు ఎవరికీ లేదు తెలుసా? నువ్వు ఆలోచించాలి గాని నేను ఒకటి చెప్తాను, తిట్టకు మరి అంది. ఏంటే అది చెప్పు, ఏమననులే భరోసా ఇచ్చింది నీలవేణి. మన రాయుడికేం తక్కువ? ఆడు అందరి మగాళ్ళలా పొద్దుతిరుగుడు పువ్వులాంటోడు కాదు, నికార్సైన కొబ్బరి చెట్టులాంటోడు. ఏ తిరుగుళ్ళు లేవు. నీలాగే నా అనేవాళ్ళు ఎవరూ లేరు కదా పాపం. ఆణ్ణి చేసుకో, నీకో తోడు దొరికినట్టుంటుంది అని ఆశల పల్లకి ఎక్కించింది. రామలక్ష్మి ఆ మాట చెప్పినప్పటి నుంచి రాయుడిని పెళ్లి చేసుకోవాలనే ఆశ చిగురించింది. క్రమేపీ అతను తనకి కాబోయే మొగుడు అనే దృష్టితో చూడటం మొదలుపెట్టింది. 6 అడుగుల రాయుడు రోడ్డు మధ్యలో నిలబడితే అబ్బా ఏం టీవీ అనుకునేది. హీరో హోండా స్టార్ట్ చేసి వెడుతుంటే అబ్బా ఏం స్టైలు అని మురిసిపోయేది. సాయంకాలం తోటలో అల్లిబిల్లిగా అల్లుకున్న జాజితీగను చూసి అచ్చు రాయుడి గిరజాల జుట్టులా ఉంది అనుకుంటూ ఆప్యాయంగా తడిమేది. రాయుడు తన ఊహల్లోకి చొచ్చుకు వచ్చాక పూల సుగంధం మరింత గుబాళించినట్టుగా అనిపించేది ఆమెకు. ఆమెకి తన శరీరం మీద శ్రద్ధ బాగా పెరిగింది. రోజుకి 3 సార్లు స్నానం చేయడం, హమాం సబ్బుతో ముఖాన్ని 4 సార్లు రుద్దుకోవటం మొదలుపెట్టింది. 6 మూరల బొండుమల్లెల దండ తలలో రోజూ పెట్టుకోవడం చూసిన రామలక్ష్మి, ఏంటక్కోయ్ తోటలో ఉన్న మల్లెపువ్వులన్నీ నువ్వే పెట్టేసుకుంటున్నావు, అమ్మకానికి లేవా అని పరిహాసమాడటం మొదలుపెట్టింది. ఊరుకోవే అంటూ సిగ్గుల మొగ్గయింది నీలవేణి. ఎలాగైనా రాయుడిని తనవాడిగా చేసుకోవాలని ప్రయత్నాలు మొదలుపెట్టింది. 2 రోజుల్లో రాబోయే మాఘ పౌర్ణమి నాడు సముద్ర స్నానం చేస్తే మంచిదని గుళ్ళో పూజారిగారు చెప్పడం వింది నీలవేణి. రాయుడు, ఎల్లుండి తెల్లారగట్ట సముద్రతానం చేసి ఉపవాసం ఉండాలంట. కాత నన్ను సముద్రతానానికి ఉప్పాడ తీసుకెడతావా? నెమ్మదిగా అడిగింది. అమ్మో, ఆ రోజు పూలకి మంచి బేరాలొత్తాయి, మరీ ఆలస్యం అయితే అమ్మ తిడతాది నసిగాడు. బెగి ఎల్లొచ్చేద్దారే, నాకు కూడా పూల గిరాకీ ఉంటుంది కదా అని అతని మొహంలోకి చూసింది. సర్లే, తెల్లారగట్ట 3:30కే సిద్ధంగా ఉండు వేణి అంటూ పనిలో పడిపోయాడు.
మోటార్ సైకిల్ మీద ఎక్కుతున్నప్పుడు ఆసరాగా అతని భుజం మీద చెయ్యి వేసింది. సిగ్గువల్ల అతని వెనుక కూర్చున్నప్పుడు కాస్త దూరంగా కూర్చుంది. కానీ గతుకుల్లో అతని భుజం పట్టుకోక తప్పలేదు. జాగ్రత్త వేణి అంటూ అతను జాగ్రత్తలు చెబుతుంటే ఒక మొగుడు పెళ్ళాం మీద చూపించే శ్రద్ధలా అనిపించి మురిసిపోయింది. సముద్ర స్నానం చేసి ఇద్దరూ బట్టలు మార్చుకోవడానికి సర్వీ చెట్ల దాపుకు వెళ్లారు. ముందు రాయుడు గబగబా మార్చుకుని ఆమె మార్చుకుంటుంటే తన దగ్గర ఉన్న పంచె రెండు చెట్లకి అడ్డంగా కట్టి, ఇక్కడ మార్చుకోవేణి, ఎవరు ఈ పక్కకి రాకుండా చూస్తాను అంటూ కొంచెం దూరంగా నిలబడ్డాడు. అతను తన మీద చూపించే శ్రద్ధకి ఆనందపడింది. ఇక ఎడదామా అడిగాడు రాయుడు తన మనసులోని మాట చెప్పేద్దామని. కాసేపు ఉందారే అంది. ఇద్దరూ పొడి ఇసుకలో కూర్చున్నారు. ఉప్పాడ సముద్రం ఆమె హృదయంలాగే ఎగిసెగిసి పడుతోంది. వెలుగురేఖలు బంతిపూల రంగులో విచ్చుకుంటున్నాయి. అక్కడక్కడా పక్షులు సముద్రం మీద ఎగురుతున్నాయి. రాయుడు, ఎప్పటి నుండో అడుగుదామని అనుకుంటున్నాను. ఆడదాన్ని సిగ్గు లేకుండా ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోవద్దు మరి అంది మంద్రస్థాయిలో. అర్థం అవ్వక ఏంటి అన్నట్టు చూశాడు. మరీ మరీ అంటూ నసుగుతోంది నీలవేణి. ఆమె నస చూసి, ఏంటి వేణి బేగి చెప్పు అన్నాడు విసుగ్గా సెల్లో టైం చూసుకుంటూ. నన్ను పెళ్లి చేసుకుంటావా కంగారు కంగారుగా అడిగేసింది. ఆ పెళ్ళా అంటూ కాసేపు మౌనం వహించాడు రాయుడు. ఇప్పటి వరకు అసలు ఆ ఆలోచనే రాలేదు వేణి అంటూ బుర్రగోక్కున్నాడు. ఇంతకీ నేనంటే ఇట్టమేనా? పమిటి కొంగు వేలికి చుట్టుకుంటూ అడిగింది సందేహంగా. నువ్వంటే ఇట్టమే, కానీ నేను ఊరు పేరు లేని అనాథను. ఒక్క పైసా సొమ్ము లేదు, ఒక్క సెంటు భూమి లేదు. రేపన్నాడు పెళ్లి చేసుకుంటే నీ పుత్తులకి ఈసమెత్తు బంగారం కూడా పెట్టలేని వాణ్ణి అంటూ విచారంగా ఆమె కళ్ళల్లోకి చూశాడు. అయ్యో, నాకు మటుకు ఎవరున్నారో, అటువంటి ఆలోచనలు ఏం పెట్టుకోకు. నాకు నువ్వు ఏం పెట్టక్కర్లేదు. మా అమ్మ అన్నీ చేయించి పెట్టింది. నువ్వు ఊ అంటే చాలు నాకు అంది జాలిగా అతన్ని చూస్తూ.
అదొకటే కాదు వేణి, వ్యాపారం చేసి బాగా డబ్బు సంపాదించి అప్పుడు పెళ్లి గురించి ఆలోచిద్దామని అనుకున్నారు చెప్పాడు. మళ్ళీ ఇంకా వ్యాపారం ఎందుకు, నాకున్న అనబోయి మనకి ఉన్న నేలలోనే ఏడాది పొడుగునా పూసే పూల మొక్కలు వేద్దాం. నా దగ్గర దాచుకున్న డబ్బు చాలా ఉంది, ఇంకా కట్టపడి మరికంత భూమి కౌలుకి తీసుకుందారే అని గబగబా చెప్పింది అతను ఎక్కడ జారిపోతాడో అన్న ఆలోచనతో. ఈ పూల వ్యాపారంలో బేగి పైకి రావడం శానా కట్టం వేణి, నాకు శానా ఆలోచనలున్నాయి. అయ్యి ఎంతవరకు ముందుకెడతాయో చూడని, ఆ తర్వాత ఆలోచిద్దారే అంటూ ఆమె చెయ్యి పట్టుకు లేపాడు. అతని హస్తస్పర్శకి ఆమె మేనంతా పులకించిపోయింది. ఇద్దరూ సర్పవరం దారి పట్టారు. డబ్ డబ్ మని సౌండ్ చేసుకుంటూ హీరో హోండా రాగానే రాయుడికి ఎదురెళ్ళి భుజం మీద చెయ్యేసి ముందు వాకిట్లో అరుగు మీద కూర్చోబెట్టాడు తాతబ్బాయి. ఆరు బయట ఎండలో ఆరబెట్టిన మామిడి తాండ్ర పొరలు చూసిన రాయుడు కళ్ళకి అవి పెళపెళలాడే కరెన్సీ నోటుల్లా కనపడ్డాయి. పూలమ్మిన చోట బంగారం రంగున్న ఈ మామిడి తాండ్ర పొరలు మంచి రేటుకు అమ్మాలి, బాగా సంపాదించాలి, జీవితంలో స్థిరపడాలి అనుకున్నాడు. ఇప్పుడు చెప్పు అల్లుడు, ఆ మధ్య కలిసినప్పుడు వ్యాపారం బాగా పెరగడానికి ఏదో ఉపాయం ఉందన్నావు అంటూ భుజం మీద చెయ్యేసి అడిగాడు తాతబ్బాయి. చూడు మావా, నువ్వు పులస చేపలాంటి ఖరీదైన సరుకెట్టుకుని ఈ సర్పారంలో చిల్లరగా అమ్ముకుంటూ పిత్తపరిగలాంటి లాభంతో సర్దుకుపోవడం నాకేం నచ్చలేదు. బంగారం లాంటి ఈ సరుకుని అన్ని రాష్ట్రాలకి ఎగుమతి చేసి బోల్డ్ డబ్బు సంపాదించొచ్చు. అది కాక మంచి క్వాలిటీ సరుకుకి మన ఎండు అరిటాకుతో ప్యాక్ చేయించి అమెజాన్లో కూడా పెట్టించి అమ్ముదారి. బోల్డ్ మంది ఈ రోజుల్లో ఇలా కొత్త తరహాలో చేస్తున్నారు, మనమే ఆలస్యమైపోయాం అని అతనికి తెలిసిన వ్యాపార కిటుకులు చెప్పడం మొదలుపెట్టాడు. ఇన్నాళ్ళు మామిడి పళ్ల గుజ్జు అడుగంట పిండి ఆరబోయడం తెలుసు కానీ లాభాలు కూడా అలాగే పిండొచ్చని తెలవక ఎంతో లాస్ అయిపోయాననుకున్నాడు తాతబ్బాయి. నీకు తెలుసు కదా మావా, నాకంటూ ఇడిగా ఏ వ్యాపారం లేదు. మా నాంచారమ్మ పూల వ్యాపారం పెద్ద ఇంపుగా లేదు. నీకు సాయం చేత్తా, కట్టపడతా, నీకు తోసిందికంతా వాటా నాకు కూడా ఇయ్యి అంటూ అతని మొహంలోకి చూశాడు. తాతబ్బాయి మట్టగిడసలాంటివాడు, ఇట్టే జారిపోతాడు, అంత త్వరగా దొరకడు. ఈడు పెట్టుబడే పెట్టకుండా వాటా అడుగుతున్నాడేటి అనుకుని, నువ్వు చెప్పేది బానే ఉందల్లుడు, కానీ ఈ పళంగా పెద్దగా వ్యాపారం చేయాలంటే నా దగ్గరున్నది సరిపోదు. నువ్వు కూడా కాత తేత్తే మొదలెడదారే. మొదటి ఏడత లాభాలు వచ్చాక వాటా సంగతి చూద్దారే. అప్పటిదాకా నెలవారీ జీతం తీసుకో అంటూ తేల్చాడు. పెట్టుబడి అనేసరికి రాయిలా అయిపోయిన రాయుణ్ణి కుదిపి, వీలుంటే తీసుకురా, ఎక్కువ ఆలోచించక బేగి అట్టుకొచ్చేయి, మొదలెట్టేద్దారే, లేదంటే వదిలేద్దాం అంటూ రాయుడు చెయ్యి నెమ్మదిగా నొక్కాడు. అప్పుడే కొబ్బరి చెట్టు మీద నుంచి కొబ్బరి పువ్వు ఇద్దరి మధ్యలో పడింది. చూసేవా ఎంత శుభమో అని పైకి చూసి నవ్వాడు. ఇద్దరూ మాట్లాడుకుంటుండగా తాతబ్బాయి ఇంటి తలుపుల వెనకాల పరికిణి అంచులు కనపడ్డాయి రాయుడికి. రెండు కళ్ళు తన్ని చూస్తున్నాయి అనిపించింది అతనికి. కాస్త తేరిపారా తలుపు కేసే చూస్తూ ఉండిపోయిన రాయుడిని గమనించిన తాతబ్బాయి అతన్ని తట్టి, ఎల్లిరా మరి అన్నాడు. సర్లే వత్తాను అంటూ తాతబ్బాయి ఇచ్చిన మామిడి తాండ్ర పొర నోట్లో పెట్టుకుని చప్పరిస్తూ హోండా ఎక్కి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి రాయుడికి నిద్ర పట్టలేదు. తలుపు వెనుక ఉన్న ఆడపిల్ల తాతబ్బాయి కూతురు అయి ఉంటుంది. నన్ను అల్లుడు అల్లుడు అని వరస కలిపాడంటే నా పనితనం చూసి పిల్లనెత్తాడేమో, నా బతుకు బంగారం అయిపోదూ. ఆశ అనే తలంపు సర్పంలా తలెత్తింది రాయుడి మనసులో. పూలతోటలో బంతినారు తీసి గట్టు మీద పెట్టి అక్కడే కూర్చుని ఆలోచిస్తోంది నీలవేణి. పూల మొక్కల మీద సీతాకోక చిలుకలు తూనిగలు తచ్చాడుతున్నాయి. అడుగుల చప్పుడు వినపడి పక్కకి తిరిగింది ఎవరా అని. రాయుడు నిలబడి ఉన్నాడు. అతను హఠాత్తుగా రావడంతో నీలవేణికి కంగారు వచ్చి చెమటలు పట్టి అతన్నే చూస్తూ అలాగే ఉండిపోయింది. వేణీ, నీతో కాస్త పనిబడి వచ్చా అన్నాడు ఉపోద్ఘాతంగా. కుడికాలి బొటనవేలితో నేల మీద రాస్తూ చెప్పు అంది నెమ్మదిగా. ఏం లేదు వేణి, నేను మొన్న చెప్పాను కదా కొత్త వ్యాపారం మొదలెడతానని. అందుకనే మన ఊర్లో ఉన్న మామిడి తండ్రి తాతబ్బాయి దగ్గర జారుతున్నాను. పెట్టుబడికి కొంత డబ్బు అవసరం పడింది అంటూ ఎంత కావాలో చెప్పాడు. ఆమె అడిగేలోపే 6 నెలల్లో తిరిగి ఇచ్చేస్తాను అని ఆమె మొహంలోకి చూశాడు. అదేం మాట, మన డబ్బులు నీ దగ్గరుంటే ఒకటి, నా దగ్గరుంటే ఒకటినా అంటూ ఇంట్లోకి దారితీసి ట్రంక్ పెట్టెలోంచి డబ్బు తీసి అతని చేతిలో పెట్టింది. అతను కనుమరుగు అయ్యేదాకా చూసి ఇంట్లోకి నడిచింది.
వేసవికాలం సీజన్లో మామిడి పళ్ల రసం తీసి నిల్వ చేసి పొరలుగా ఆరబెట్టి ఏడాది పొడుగునా మామిడి తాండ్ర అమ్మడం, అన్ని రాష్ట్రాలకి పెద్ద బేళ్లతో ఎగుమతి చేయడం, అమెజాన్ ఆర్డర్స్ వలన ఎప్పుడూ చూడని లాభాలు కళ్ళ చూసేసరికి తాతబ్బాయి ఆనందంతో ఉప్పాడ సముద్రంలా పొంగిపోయాడు. రాయుడికి ఉన్న తెలివి వల్ల తాతబ్బాయి దేశవాళీ మామిడి తాండ్ర తాతబ్బాయి మ్యాంగో జెల్లీగా పిలువబడింది. చిల్లర వ్యాపారస్తులు కూడా తాతబ్బాయి మీద ఆధారపడటం మొదలుపెట్టారు. అనుకోని లాభాలకి రాయుడు వాటా అడుగుతాడేమో అనే ఆలోచన చేపముల్లులా గుచ్చుకోవడం మొదలుపెట్టింది తాతబ్బాయికి. ఒకరోజు రాయుడు చేతిలో నెల జీతం పెట్టాడు. రాయుడు తెల్లమొహం వేశాడు. అడగలేక అడగలేక అడుగుతూ, అదేంటి మావా, నేను కూడా వాటా పెట్టాను కదా, లాభం పంచకుండా జీతం ఇస్తున్నావేటి అంటూ నసిగాడు. ఇప్పుడే కదరా అల్లుడు లాభాలు వస్తున్నాయి, కొంతకాలం ఆగు, దీన్ని మళ్ళీ పెట్టుబడిగా పెట్టి మరింతగా పెంచుదారి వ్యాపారం అని మాట దాటేశాడు. ఒకరోజు తాతబ్బాయి ఇంట్లో లేనప్పుడు చావిట్లో తచ్చాడుతున్న ఒక పిల్లను చూశాడు. కళ్ళు తిప్పలేకపోయాడు. ఆ పిల్ల కూడా కిసుక్కున నవ్వి, నాన్న లేడు అంటూ అక్కడి నుండి పారిపోయింది. ఎంత అందంగా ఉంది అనుకున్నాడు. హఠాత్తుగా నీలవేణి గుర్తుకు వచ్చింది. ఈ పిల్ల ముద్దబంతి పువ్వులా ఉంది, నీలవేణి గడ్డి పువ్వులా ఉంటుంది, ఈమె సన్నజాజి తీగలా నాజూకుగా ఉంది, నీలవేణి తుమ్మ చెట్టు కొమ్మలా మొరటు అనుకున్నాడు. అయినా నీలవేణి నా ఎంట పడింది గాని నేనేం ప్రేమించలేదే, దాని అవసరం కొద్దీ నా దగ్గరకు వచ్చింది. ఈ వ్యాపారం బాగా పెరిగి నాలుగు డబ్బులు చేతిలో పడగానే దాని డబ్బులు దానికి ఇచ్చి పడేస్తాను అన్న ఆలోచన మొక్కపచ్చ పురుగులా మెదళ్ళలో దూరింది. రాయుడు రాత్రనక పగలనక పనిలో పడిపోయాడు. ఒక పక్క తాతబ్బాయి కూతురితో చనువు పెంచుకున్నాడు. నాంచారమ్మని చూడటానికి కూడా చుట్టపు చూపుగా ఇంటికి వస్తున్నాడు. నీలవేణి ఎన్నోసార్లు మాట్లాడదామని ప్రయత్నించినా ఆమెకి ఆ అవకాశం ఇవ్వలేదు. పట్టించుకోవడం మానేశాడు. ఒకసారి మహారాష్ట్ర వెళ్ళిన రాయుడు ఎన్ని రోజులైనా తిరిగి రాలేదని కంగారొచ్చి నాంచారమ్మ కొడుకు చేత రాయుడికి ఫోన్ చేయించింది. ఆడి ఫోను స్విచ్ ఆఫ్ అని వస్తుందే అంటూ విసుక్కున్నాడు. నాంచారమ్మ తాతబ్బాయి ఇంటికి వెళ్ళి నిలదీసింది. ఆణ్ణి డబ్బులు వసూలు చేసుకురావడానికి బయటికి పంపానే, వత్తాడు కంగారేటి అని సర్ది చెప్పి పంపేశాడు. వానాకాలం వచ్చింది కానీ రాయుడు రాలేదు. సర్పవరమంతా రకరకాలు మాట్లాడుకుంటుంది. రాయుడు తాతబ్బాయికి ఇవ్వవలసిన డబ్బులు పట్టుకుని పారిపోయాడని అంటూ తాతబ్బాయి ఇచ్చిన కంప్లైంట్ తీసుకుని పోలీసులు నాంచారమ్మ ఇంటికి వచ్చి సోదా చేశారు.
నా కొడుకు అలాంటోడు కాదు, అమాయకుడు. ఆడి కూతురి ఈడిని ప్రేమించిందని ఈ తాతబ్బాయే నా కొడుకుని సంపించేసి ఇలా నాటకం ఆడుతున్నాడు అంటూ ఏడుస్తూ తిరిగి కంప్లైంట్ చేసింది నాంచారమ్మ. రాయుడే డబ్బట్టుకుని పారిపోయి ఉంటాడని కొడుకు కోడలు అనే ఎత్తిపొడుపు మాటలు వినలేక కుమిలి కుమిలి ఏడ్చింది. ఆ బెంగతోనే మంచాన పడి తీసుకుని తీసుకుని చనిపోయింది. నీలవేణికి కాళ్ళు చేతులు ఆడడం లేదు. రాయుడు అలాంటి పని చేశాడంటే నమ్మలేదు. అలాగే ఈ లోకంలో లేడేమోనన్న వార్తని కూడా. ఏమైపోయాడో నా రాయుడు అంటూ విలపించింది. కొట్టు మూసేసింది. అన్నం తినడం మానేసింది. రాయుడు ఆలోచనలతో రాత్రుళ్ళు నిద్రపోకపోవటం వల్ల కళ్ల క్రింద నల్లచారలు వచ్చేశాయి. బెంగ పెట్టుకుని వడదెబ్బకి వడిలిపోయిన చామంతిలా అయిపోయింది. కాతంత ఎంగిలిపడక్కా అంటూ రామలక్ష్మి బ్రతిమిలాడి ఆమె నోటిలో అన్నం పెట్టింది. కొన్ని రోజులు పోయాక నెమ్మదిగా కొట్టు తెరిచింది. ఎంతకాలం ఆడికోసం ఎదురు చూస్తూ కూకుంటావో, ఈడు కాబోతే మరోడు, నీకేం తక్కువని? కాతంత భూముంది, బోల్డు డబ్బుంది, అంతకు మించి మల్లెపువ్వులాంటి మంచి మనసుంది అంటూ ఆమె మనసు మళ్లించడానికి ప్రయత్నించింది. ఎంత మాట అన్నావే లక్ష్మి, ఓ పాలి రాయుణ్ణి నా ఓడు అనుకున్నాక మరో మగాణ్ణి పెనిమిటిగా అనుకోలేనే అంటూ వెదురుబుట్టలో గులాబీ పూలకి అక్కడక్కడా అతుక్కుని ఉన్న ముళ్ల కొమ్మల్ని ఏరి బయటకు పారేసింది. రామలక్ష్మి ఆమె కేసి జాలిగా చూసి ఏమీ మాట్లాడలేక ఊరుకుంది. రాయుడు ప్రాణాలతో తిరిగి వస్తే భావనారాయణ స్వామికి బంగారు తోరణం చేయిస్తానని, అన్నవరం కాలినడకన వెళ్లి వ్రతం చేయించుకుంటానని మొక్కుకుంది. తాతబ్బాయి కూతురు పెళ్లి ఘనంగా చేసి సర్పవరం ఊరంతా భోజనాలు పెట్టాడు. నీలవేణి తప్ప రాయుడి అన్నా వదినలతో సహా ఊరి జనమంతా వెళ్ళి ఆహా ఓహో అనుకుంటూ తినొచ్చారు. కాలం నిర్దయగా రోజుల్ని వెనక్కి విసిరేస్తోంది. సర్పవరం జంక్షన్లో నీలవేణి పూలకొట్టు సందడిగానే ఉంటుంది. రామలక్ష్మికి పెళ్ళయి వెళ్ళిపోయింది. నీలవేణి ప్రతిరోజు శుభ్రంగా ముస్తాబవుతోంది. ఉదయాన్నే వచ్చి కొట్లో కూర్చుంటుంది. పొద్దు వాలే సమయానికి తిరిగి ఇల్లు చేరుకుంటుంది. వంగపువ్వు రంగు చీరలో ముచ్చటగా ఉన్నావే నీలవేణి అని ఎవరైనా అంటే, రాయుడికి వంకాయ కూరంటే ఇట్టం, ఓణ్ణి రాని లేత వంకాయలు తీసుకొచ్చి గుత్తి వేసి కూర చేసి పెడతాను అంటుంది.
నీ మొహాన ఒక్క రంగు స్టిక్కర్ బిళ్ళ భలేగుందే నీలవేణి అంటే, ఈ బొట్టు బిళ్ళదేముందిలే, నా తోటలో ఇదే రంగు రోజా మొక్క ఉండేది తెలుసా అక్క. ఈ రంగు అంటే రాయుడికి ఎంత ఇష్టమో. ఏడనుంచో ఆ మొక్కని నా కోసం ప్రత్యేకంగా తెచ్చి తోటలో నాటాడు. ఇప్పుడు ఇది సచ్చేపోయిందనుకో, ఆడొచ్చాక ఇంకో మొక్క తెప్పించుకుంటా అంటూ మురిసిపోతుంది. రోజూ ఇన్నేసి పూలు అమ్ముతావు, నీ జడలో ఒక్క పువ్వైనా పెట్టేవేమే అని ఎవరైనా చనువుగా అడుగుతారు. రాయుడు రావాలా, ఈ జడలో మల్లెలమాల తురమాల అని తన్మయంగా చెబుతుంది. బేరాలు లేని వేళల్లో చెవిలో చిన్న ఫోను పట్టుకుని ఏదో నాలుగు బటన్లు నొక్కి, ఎప్పుడొస్తున్నావు రాయుడు, ఎన్నాళ్ళైపోయింది, ఈ పాటికి మనకో బొడ్డది పుట్టుంటే బుడిబుడి అడుగులతో బడికెళ్తూ ఉండేది తెలుసా అంటూ తనలో తనే నవ్వుకుంటూ ఏదేదో ముచ్చట్లు మాట్లాడుతూ ఉంటుంది. ఏళ్లు గడిచిపోతున్నాయి. రాయుడిని జనం మర్చిపోయి చాలా కాలమైంది. నీలవేణి మాటల్లో రాయుడు పేరు విన్నప్పుడు జనం రవంతా ఆశ్చర్యంగా చూసి వెళ్ళిపోతుంటారు. తోటలో పూల సేద్యం, కొట్టులో వ్యాపారం అన్నీ సరిగానే చేస్తుంది గానీ పూలవేణికి పిచ్చి పట్టిందని కొందరు అంటూ ఉంటారు. అవును, నీలవేణికి పిచ్చే. నిజాన్ని కూడా చూడలేనంత, వినలేనంత, అర్థం చేసుకోలేనంత, జీర్ణం చేసుకోలేనంత, నిరీక్షణలో జీవితాన్ని గడిపేసేంత పొరలిపోయే ప్రేమను గురించి చెప్పడానికి ఇంకో పదం ఉందా భాషలో? అదండి ఈ వారం కథ. పిడపర్తి వెంకటరమణ శర్మ గారి జ్ఞాపకార్థం కౌముది నిర్వహించిన కథల పోటీ 2023లో బహుమతి పొందిన శ్రీ చాగంటి ప్రసాద్ గారి నీలవేణి. చాగంటి ప్రసాద్ గారు పుట్టింది కోనసీమలోని అమలాపురం కొబ్బరి చెట్ల నీడలో. కామర్స్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్, భారతీయ స్టేట్ బ్యాంక్లో చీఫ్ మేనేజర్గా పనిచేసి 2022 జూలైలో పదవి విరమణ. చాప్రాగా ప్రసిద్ధులైన శ్రీ చాగంటి ప్రసాద్ గారు 2015 నుండి వాట్సాప్, ఫేస్బుక్లలో తన రచనలు మొదలుపెట్టి 30 కథలతో కోనసీమ కథలు ద్వితీయ ముద్రణ త్వరలో రాబోతుంది. అలాగే కొన్ని జ్ఞాపకాలు, స్కెచెస్తో కలగలిపిన ఆపాత మధురాలు రెండు సంపుటాలుగా 2017లో సాహితీ ప్రచురణల వారు ప్రచురించారు.
తదనంతరం సాక్షి, స్వాతి, ఆంధ్రజ్యోతి, జాగృతి, కథామంజరి, సహరి, కథాకేళి, బాలభారతం, సుమతి, సాహిత్య ప్రస్థానం, ప్రజాశక్తి, వెలుగు దర్వాజా, ఐక్య ఉపాధ్యాయ, తెలుగు కెనడా పత్రిక, మా తెలుగు లండన్ పత్రికలలో 70కు పైగా కథలు ప్రచురింపబడ్డాయి. చాలా పోటీలలో బహుమతులు వచ్చాయి. అలాగే భారతీయ సనాతన ధర్మం మీద మక్కువతో ఆధ్యాత్మిక భక్తి సుమాలను పరమశివునికి అర్పిస్తూ రాసిన శివార్పణం భావస్ఫూరక రచనలు బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి గురువాక్యం ముందుమాటగా రాసివ్వగా, కళాతపస్వి ప్రముఖ దర్శకులు శ్రీ కె విశ్వనాథ్ గారి అమృత హస్తాల మీదుగా 2022 జూలైలో ఆవిష్కరింపబడింది. ఆ సంఘటన తన రచనా జీవితంలో గొప్ప అదృష్టంగా భావిస్తారు. 2024 మేలో 21 కథల సంపుటి పరిష్వంగం సాహితీ ప్రచురణల ద్వారా విడుదలై చక్కటి ప్రజాదరణ పొందుతోంది. ఈయనకు అత్యంత ప్రీతిపాత్రులైన బాపు ముళ్లపూడి వారి మీద రాసిన బాపు గీతాసారం సాక్షిలో నీ జ్ఞాపకాలు వదలవు ఈనాడు వ్యాసాలు, మా ఊరు అమలాపురం, శ్రీరాముని మీద రాసిన తరతరాల స్ఫూర్తి ప్రదాత అనే వ్యాసాలు అత్యంత ప్రజాదరణ పొందాయి. ఫిబ్రవరి 26, 2023న ఆంధ్రజ్యోతిలో ప్రచురించిన ఎడారి నావ కథ చదివిన సహస్రావధాని పద్మశ్రీ గ్రహీత బ్రహ్మశ్రీ గరికపాటి నరసింహశాస్త్రి గారు ఫోన్లో మాట్లాడి చాలా బాగా రాశారని చెప్పి ప్రశంసించడం ఈయనకు దొరికిన అత్యంత ఆనందకరమైన అదృష్టంగా భావిస్తారు. లిపి.గేమ్లలో తెలుగు పదాలు, సామెతలు, మరింత ముఖ్యంగా కవిత్రయం తెనుగీకరించిన మహాభారతం 18 పర్వాలలో ప్రశ్న సమాధానం వివరణలను అన్ని వయసుల వారికి అర్థం అయ్యే రీతిలో సులభమైన తెలుగులో అందివ్వటంలో సంధానకర్తగా వ్యవహరిస్తున్నారు శ్రీ చాగంటి ప్రసాద్ గారు. ఈ కథను ఆడియోగా చేయననుమతించిన రచయిత శ్రీ చాప్రా గారికి కృతజ్ఞతలు. kadha bharati శ్రోతల తరపున వారికి శుభాభినందనలు. వచ్చే కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు.